హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. ఇప్పుడైతే మనము గోరంట్ల మన గుంటూరు ఆర్ఆర్ ఫ్యాషన్స్ నుంచి మరొక బ్యూటిఫుల్ అండి. సో రాబోయేదంతా శ్రావణ మాసం, ఇంకా ఆడి సేల్స్ ఇవన్నీ, క్లియరెన్స్ సేల్స్ ఇవన్నీ వద్దండి. మనకి కొత్త కొత్త డిజైన్స్ ఎక్కడున్నాయి అండ్ కొత్త కొత్త వెరైటీస్ ఎక్కడున్నాయి అండ్ మంచి మంచి ప్యాటర్న్స్ ఎక్కడున్నాయి, ఇలా మన లుక్ అయితే వెళ్ళిపోవాలి కదా. అండ్ వీడి దగ్గర వచ్చేసరికి సూపర్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ గుంటూరులో వాళ్ళైతే వెళ్ళి తీసుకోండి. ఫోన్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతుంటే మంచి బ్రాండెడ్లో హెవీ పార్టీ వేర్ డిజైన్స్ అనమాట. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అండి. చాలా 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 బాగుంది కలెక్షన్. 2 మొబైల్ నెంబర్స్ ఇచ్చే 2 కూడా మీకు స్క్రోల్ అవుతుంటాయి. మనము పార్ట్ 1 అంటే సారీస్ వీడియో రిలీజ్ చేసాము. ఇది పార్ట్ 2 మనకి వచ్చరికి డ్రెస్సెస్ వీడియో అనమాట. సూపర్ వీడియో అండి, తప్పకుండా లైక్ యాడ్ చేయండి. కొత్తగా మనమైతే వీడి దగ్గర నుంచి కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము.
హాయ్ అండి, welcome to RR Fashions. Already saris video upload చేశారు కదండి. మళ్ళీ ఆ రోజు చెప్పాను కదా మీకు డ్రెస్సెస్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానని. ఇవాళ టాప్స్ కలెక్షన్ చూసేద్దామండి. 300 డైలీ వేర్ 300 నుంచి పార్టీ వేర్ కుర్తీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి కలెక్షన్లోకి వెళ్ళిపోదాము.
హ్మ్.
ఈ కుర్తీ వచ్చేసి ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే. ప్యూర్ రేయాన్ వస్తుంది.
ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్, మంచి లైట్ పిస్తా గ్రీన్ కలర్లో ఉంది.
హ్మ్. ఓకే.
క్రీమ్ కలర్ లో వేవ్స్ డిజైన్ వచ్చిందండి.
హ్మ్.
3/4 స్లీవ్స్ వచ్చినాయి.
ఓకే.
యోక్ పార్ట్
పైనొచ్చేసి మనకి షో బటన్స్ వస్తాయి.
లో 3 బటన్స్ వచ్చినాయి. స్ట్రైట్ కట్ కుర్తీ అండి.
ఓకే.
ఇది వచ్చేసి 300 రూపీస్ అండి.
Only 300 rupees.
300 rupees.
Double XL size.
యాక్చువల్గా M to XXL available ఉన్నాయండి. మీకు చూపించేది XXL.
Okay. హ్మ్.
దీనిలో వచ్చేసి M to XXL sizes available ఉన్నాయి.
Same colour, same design, same colour మనకి.
సేమ్ ఇదే పీస్ లో M to XXL sizes available ఉన్నాయి.
హ్మ్.
మీకు ఈ 300 కుర్తీస్ మాత్రమే 3 కుర్తీస్ కి ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే. 3 కుర్తీస్‌కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓన్లీ 300 కుర్తీస్ కి.
ఓకే.
రిమైనింగ్ సింగిల్ కుర్తీ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఓకే. ఈ 300 రూపీస్‌వి వరకే మీకు 3 టాప్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంటుంది.
మిగిలిన పార్టీ వేర్ అన్నీ కూడా మీకు సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఓకే. దీనిలో కలర్స్ అవన్నీ చూసేద్దాము. Designs.
Next collection same అండి. ఇందులోనే M to XXL sizes అవైలబుల్లో ఉంటాయి.
Okay. So next collection చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి సేమ్ అండి. ఇది కూడా 300 rupees straight cut kurti.
Okay. హ్మ్. Sizes M to double XL?
M to XXL. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లాగా బటన్ వచ్చింది.
ఓకే.
యోక్ పార్ట్లో 3 బటన్స్ వచ్చినాయి.
హ్మ్.
సేమ్ అండి, straight cut kurti, గోల్డ్ కలర్ డిజైన్ వచ్చింది.
ash colour వస్తుంది. హ్మ్.
డైలీ వేర్, కాలేజ్ వేర్కి సూపర్గా ఉంటాయండి. Pure rayon fabric.
Okay.
Cloth చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ మనకి.
బ్రాండెడ్ కుర్తీస్ అండి. మీకు అసలు ఎటువంటి డౌట్ అవసరం లేదు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి సేమ్ అండి. ఇది కూడా 300 rupees.
Okay.
M to XXL sizes అవైలబుల్లో ఉన్నాయండి.
ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి M to double XL సైజెస్‌లో అయితే అవైలబుల్‌గా ఉంటాయి.
దీనికి సేమ్ హ్యాండ్స్కి ఇట్లా వచ్చింది.
హ్మ్.
యోక్ పార్ట్లో 3 బటన్స్ వచ్చినాయి. Straight Cut kurti అండి.
Okay. Ash with white colour designs అయితే వచ్చింది.
White colour design same
స్ట్రైట్ కట్. మనకి ఇదైతే పాకెట్ కూడా ఉంది.
విత్ పాకెట్ వచ్చింది.
ఓకే, ఇది కూడా M to double XL, 300 rupees.
M to double XL, 300 rupees.
ఈ 300 రూపీస్లో మీరు 3 కుర్తీస్ తీసుకుంటేనే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ వస్తుందండి. మిగిలిన నెక్స్ట్ కలెక్షన్లో అయితే మీకు సింగిల్ అనేది ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. మేము మెన్షన్ చేస్తాం మీకు. ఇవైతే 3 కుర్తీస్ అయితే మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అన్నీ కూడా మీకు M to double XL అయితే అవైలబుల్గా ఉంటాయి. ఏ సైజులో కావాలన్నా కూడా మీరు ఈ ఫోటో తీసేసి మాకు ఈ సైజ్ కావాలి అని ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి semi collar నెక్,
Next వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ కుర్తీ అండి.
అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది.
అంబ్రిల్లా కట్ లో వచ్చింది. దీనికి యోక్ పార్ట్ లో 3 బటన్స్ వచ్చినాయి. హ్యాండ్స్ వచ్చి షార్ట్ హ్యాండ్స్ అండి, లోపల ఉన్నాయి.
ఓకే, ఎక్సెల్ సైజ్ మనం చూపించేది.
ఎక్సెల్ సైజ్ అవైలబుల్ లో ఉంది. సేమ్ అండి, దీని కాస్ట్ కూడా 300 రూపీస్.
ఓకే,
మీకు దీనిలో కూడా ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ లో ఉంటుందండి.
ఇది M to double XL లేదా?
లేదండి, ఓన్లీ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ లో ఉంది.
ఓన్లీ ఎక్సెల్ సైజ్ అయితే ఉంది, రెడ్ కలర్లో.
ఎక్సెల్ సైజ్ అవైలబుల్ లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ మీద 3D digital print వచ్చిందండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉంది. 3/4 స్లీవ్స్ వచ్చినాయి.
మనకి కట్ వస్తుంది.
స్ట్రైట్ కట్ కుర్తీ అండి.
పైన మనకి ఫాయిల్ ప్రింట్ కూడా ఉంది. మీకు పోయేదేం కాదు, ఫుల్ వాషబుల్ అనమాట ఇవన్నీ కూడా. ఇది సైజెస్
దీనిలో M to double XL sizes అవైలబుల్లో ఉన్నాయి. దీని కాస్ట్ 350 రూపీస్ అండి.
okay, 350.
350 rupees. మీరు 300లో 2 కుర్తీస్ తీసుకొని ఈ కుర్తీ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంటుందండి.
ఓకే, సో నెక్స్ట్ టాప్ వచ్చేసి మనకి
ఇంతేనండి, 300లో ఈ కుర్తీస్ వరకే అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి వేరే కలెక్షన్ చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ అండి, రాణి pink colour,
okay,
pure rayon fabric అండి. చాలా సాఫ్ట్ గా ఉంది. యోక్ పార్ట్ లో ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనికి 3 బటన్స్ వచ్చినాయి.
ఓకే,
హ్యాండ్స్ వచ్చి 3/4 స్లీవ్స్ వచ్చినాయి. స్ట్రైట్ కట్ కుర్తీ అండి. దీని కాస్ట్ వచ్చేసి 450 rupees,
okay, only 450 rupees.
only 450 rupees.
మనకి ఒక పార్ట్ దగ్గర ఇలా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అవన్నీ కూడా షో బటన్స్ వస్తాయి మీకు. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Sizes
M to double XL sizes అవైలబుల్లో ఉన్నాయి.
M to double XL మీకు సేమ్ పీస్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి only 450 rupees, free shipping available.
ఫ్రీ shipping అవైలబుల్లో ఉంది. ఇది సింగిల్ Top అయినా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్.
ఓకే,
దీనికి యోక్ పార్ట్ లో ఇట్లా థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది. 3/4 స్లీవ్స్ వచ్చినాయి. Straight cut kurti, XL size,
చూసేదైతే 42 size అంటే ఎక్సెల్ సైజ్ కదండి. XL అయినా కూడా మనకు చాలా ఫ్రీ సైజ్ అనేది వచ్చింది. ఇది కూడా M to double XL ఉంటుందా?
M to double XL sizes. అన్ని కుర్తీస్లో M to double XL అండి. నేను ఎక్సెల్, ఓన్లీ ఎక్సెల్ ఉన్నాయి మెన్షన్ చేస్తాను మీకు.
ఓకే, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సేమ్ అండి, దీని కాస్ట్ కూడా 450 రూపీస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. దీని మీద లైట్ ఎల్లో కలర్ లో డిజైన్ వచ్చింది. యోక్ పార్ట్ లో ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ కూడా వచ్చింది.
ఓకే. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్.
3/4 స్లీవ్స్ వచ్చినాయి. స్ట్రైట్ కట్ కుర్తీ అండి.
ఓకే.
ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు చాలా సాఫ్ట్ గా ఉంటది క్లాత్ వచ్చేసి. ఆఫీస్ వేర్ కి చాలా కంఫర్ట్ గా ఉంటది.
Okay.
Same దీని కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ లో ఉంది. ఇవైతే సింగిల్ Kurti అయినా మీకు ఫ్రీ షిప్పింగ్ అండి.
450 plus free shipping. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్.
ఇది వచ్చేసి మనం ఎక్సెల్ చూస్తున్నాము.
దీని మీద వచ్చేసి ఇట్లా డిజిటల్ ప్రింట్ లో వర్క్ వచ్చిందండి.
మనకి సెల్ఫ్లో కూడా డిజైన్ అయితే వచ్చేసింది.
యోక్ పార్ట్ లో ఇట్లా
టాప్కి మొత్తం సెల్ఫ్లో కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయండి. చూసేది ఎక్సెల్ సైజ్. దీనిలో కూడా XXL వరకు ఉంటుంది. M to XXL.
M to XXL sizes available లో ఉన్నాయి. సేమ్ Cost అండి, 450 రూపీస్.
Okay. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి
చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కూడా మనకి. ఇది చూసేది వచ్చేసి 44 సైజ్ అండి, XXL size. మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో ఫ్లవర్స్తో అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. మధ్యలో మనకి ఇలా టాప్ కింద వరకు కూడా ఇలా చిన్న చిన్న బుటీస్తో అయితే వచ్చేసింది. స్ట్రైట్ కట్ టాప్ ఇదంతా కూడా
దీని కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అండి, ఫ్రీ shipping.
500 rupees plus free shipping.
దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది.
M to XXL.
M to XXL sizes available ఉన్నాయి. ఆనియన్ కలర్ లో కూడా ఇంకొక కుర్తీ ఉందండి, సేమ్ దీంట్లోనే 500 రూపీస్.
Okay, 500 rupees పడుతుంది.
ఇవి సింగిల్ సింగిల్ కుర్తీలు కూడా ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ లో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి.
Okay, frock type.
frock model Kurti. ఇది వచ్చేసి ఓన్లీ XL size లో అవైలబుల్ లో ఉందండి.
ఓకే.
ఫ్రాక్ మోడల్ యోక్ పార్ట్ లో ఇట్లా 3 బటన్స్ వచ్చినాయి. ఫుల్ ఫ్లేర్ వచ్చిందండి దీనికి.
కింద కూడా మనకి కుచ్చు ప్లస్ కాంట్రాస్ట్లో మళ్ళీ ఇంకొక క్లాత్ అయితే ఇచ్చేసారు బార్డర్కి. మనకి చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కూడా.
దీనిలో ఇంకొక కలర్ అవైలబుల్ లో ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 500 రూపీస్, ఫ్రీ shipping available లో ఉంది.
Okay, 500 plus free shipping.
Next onion colour లో ఇంకొకటి అండి, same.
Onion with yellow colour combination ఇచ్చేసారు. కాంట్రాస్ట్లో అయితే చాలా బాగుంది టాప్ అయితే కనుక ఎవరు మిస్ చేసుకోవద్దండి. 500 చాలా రీజనబుల్ ప్రైస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఓన్లీ ఆన్లైన్, COD option అయితే లేదు. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది నైరా కట్ అండి.
ఆలియా విత్ నైరా. ఓకే, ఇది వచ్చేసి అంబ్రెలా ప్యాటర్న్ వస్తుంది, ఆలియా వస్తుందండి. పైన అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
క్లాత్ చూడండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
ఓకే, క్లాత్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. మనకి daily wear use, office wear, college wear చాలా బాగుంటాయి ఈ టాప్స్ అన్నీ కూడా. ఎవరు మిస్ అవ్వద్దండి. కింద వరకు మనకి ఇలా ఫ్లోరల్ విత్ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేసింది.
ఇది సేమ్ అండి, 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ లో ఉంది. దీనిలోనే నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా ఉందండి, Same XL size.
okay.
XL size లో ఇదొక కలర్ అవైలబుల్ లో ఉంది.
ఓకే,
సేమ్ అండి, 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ కుర్తీ అండి. కాటన్ వచ్చేసి కలంకారీ ప్రింట్ వచ్చింది.
కాటన్ మీద ఓకే, సూపర్ ఉంది టాప్ అయితే. వైట్ మీద ఫుల్ కలంకారీ ప్రింట్, పైనంతా కూడా మనకి షో బటన్స్. పైన మనం చూసేది వచ్చేసి XL size, 3/4 hands వస్తాయి. ఇది ఏ సైజెస్ అవైలబుల్?
ఓన్లీ XL అవైలబుల్లో ఉందండి.
ఓన్లీ ఎక్సెలే ఉందండి.
దీనిలో
మీరు ప్రైస్ సైజెస్ మేము మెన్షన్ చేస్తున్నాము, దాన్ని బట్టి బుక్ చేసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ షేర్ చేసి.
దీని కాస్ట్ 300 రూపీస్ అండి.
ఇది ఓన్లీ 300.
300 రూపీస్. మీకు ఫస్ట్ స్టార్టింగ్లో 300 కుర్తీస్ చూపించాను కదా, దానిలో బుక్ చేసుకోవాలన్నా ఇది కూడా యాడ్ చేసుకొని బుక్ చేసుకోండి.
ఓకే,
3 వచ్చేసి 300 రూపీస్వి ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి.
మినిమం 3 తీసుకుంటే 300 రూపీస్ మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తారు. 350ది ఒకటి చూపించారు, అది తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పటి వరకు కుర్తీస్ కలెక్షన్ చూసాం కదా, ఇంకొచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి party wear kurti.
ఓకే
Yoke పార్ట్లో ఇట్లా వర్క్ వచ్చింది, ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
okay
బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ కుర్తీ.
ఓకే
మీకు కుర్తీ మొత్తం ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
ఓకే.
3/4 స్లీవ్స్ వచ్చినాయి.
హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్ అయితే వచ్చేసింది. యోక్ పార్ట్ దగ్గర ఏం వర్క్ ఇచ్చారో బార్డర్ కూడా అదే వర్క్ అనేది రిపీట్ అయిందండి. మనకి టాప్ అంతా కూడా మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ప్రైస్ ఇది XXL size అండి.
ఇది XXL అండి. దీనిలో M to XXL sizes అవైలబుల్లో ఉన్నాయి.
M to XXL వరకు ఉంది. కాస్ట్ ఎంత పడుతుంది?
కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ అండి.
Only 950 rupees.
950 rupees free shipping అవైలబుల్లో ఉంది.
ఓకే,
నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి 3 piece sets. Okay, XXL size. ఇది కూడా M to XXL size.
M to XXL size అవైలబుల్లో ఉంది.
Colour కూడా రేర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి బాగుంది. యోక్ పార్ట్ దగ్గర చిన్న లైన్లో మనకి ఇలా వర్క్ అనేది ఇచ్చారు. సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. చూసే XXL size మనకి ఇలా కట్ అవుతే వస్తుంది. ప్యాంట్ వచ్చేసి మనకి సెమీ ప్లాజో వస్తుంది ప్యాంట్.
సెమీ ప్లాజో వచ్చింది. చున్నీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి.
చున్నీ వచ్చేసి డబల్ షేడ్, ప్యూర్ జార్జెట్ మీద మనకి డబల్ షేడ్లో అయితే వర్క్ వచ్చేసిందండి. లెహరియా ప్యాటర్న్ మన క్రాస్ డిజైన్లో అయితే వచ్చేసింది. ఇదైతే M to XXL వరకు ఉంది. ప్రైస్ ఎంత పడుతుంది?
999 అండి.
999 plus free shipping.
ఫ్రీ shipping అవైలబుల్లో ఉంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూలో 3 piece set party wear collection.
Okay, wow, cuts దగ్గర కూడా మనకు వర్క్ వచ్చేపటికి చాలా బాగుంది కుర్తీ అయితే. ఇది కూడా M to XXL size అండి.
M to XXL sizes అవైలబుల్లో ఉన్నాయి.
కింద ఓకే, మనకి లాంగ్ లుక్లో చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్గా ఉందో టాప్ అయితే. మీరు పార్టీస్కి వేసుకెళ్తే మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. కట్ దగ్గర కూడా మనకి ఇలా మొత్తం వర్క్ అయితే వచ్చేసింది. పైన కూడా సేమ్ వర్క్, యోక్ పార్ట్ దగ్గర కూడా అంతే వర్క్ వచ్చింది. నెక్ కూడా డిఫరెంట్ షేప్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ ప్లస్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి వర్క్ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి సెమీ ప్లాజో అయితే వస్తుంది. దుప్పట్టా మొత్తం కూడా మీకు వర్క్ అనేది వచ్చిందండి. ఆర్గన్జా ఫ్యాబ్రిక్ మీద మనకి వర్క్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 1199 అండి.
1199 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది.
ఎవరు మిస్ చేసుకోవద్దు. Only 1199. So next one వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది.
సేమ్ అండి, అన్నిట్లో M to XXL sizes అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లో యోక్ పార్ట్ వచ్చేసి ఇట్లాగా మిర్రర్ వర్క్ వచ్చింది.
వర్క్ అనేది వస్తుంది.
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది ప్లాజో.
మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ప్లాజో వచ్చేసి మనకి బ్లాక్ కలర్ కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసారు. సేమ్ మనకి సెమీ ప్లాజో అయితే వస్తుంది. పైన అంతా కూడా మనకి ఎలాస్టిక్ సిస్టమ్ అయితే వస్తుంది.
దుపట్టా వచ్చేసి 3D digital print dupatta వచ్చిందండి దీనికి.
ఆర్గాన్జా ఓకే, విత్ మొత్తం సీక్వెన్స్ వర్కేనండి. మొత్తం సీక్వెన్స్ వర్క్, పైన మనకి డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఎంత పడుతుందండి?
ఇది 1399 రూపీస్ అండి,
1399. ఎవరో మిస్ చేసుకోవద్దు.
ఫ్రీ షిప్పింగ్.
మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. వీడియో చూడంగానే త్వరగా బుక్ చేసుకోండి. మీకు మళ్ళీ అయిపోయాయి అన్న మాట కాకుండా మొత్తం వీడియో చూడంగానే ఫస్ట్ కలెక్షన్ అయితే చూడంగానే వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ షిప్పింగ్ అయితే మీకు ఇచ్చేస్తున్నారు.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇదైతే మనకి మొత్తం కూడా పర్ల్స్తో అయితే వర్క్ అయితే థ్రెడ్ వర్క్తో అయితే ఇచ్చేసారు. నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా వర్క్ వచ్చింది మీకు. హ్యాండ్స్కి కూడా సేమ్ కట్ వర్క్తో అయితే ఇచ్చేసారు.
నెక్ వచ్చింది
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. నెక్ దగ్గర ఇక్కడ మనకి ఇక్కడ కూడా మనకి ఇలా లేస్ వర్క్తో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. హ్యాండ్స్ దగ్గర అయితే చాలా డిఫరెంట్ లుక్ అయితే వచ్చేసింది. కింద కూడా మనకి సేమ్ హ్యాండ్స్ దగ్గర ఎలా వచ్చిందో అదే డిజైన్ అనేది కింద కూడా రిపీట్ అయింది. చాలా హైలైట్ ఉందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్.
సేమ్
మీకు రేర్ ఇవన్నీ కూడా దొరికేవి కలెక్షన్ కూడా. దుప్పటా కూడా మనకి cut work with cut work వస్తుంది. మధ్య మధ్యలో బూటీస్ వచ్చాయి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది ప్రైస్ ఎంత అండి?
సేమ్ అండి, 1399.
1399, M to XXL.
M to XXL available, free shipping available.
Okay.
Next collection
Next wine colour అండి.
ఇది వచ్చి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, మొత్తం కూడా వర్క్ వచ్చేసింది. మొత్తం కూడా ఇలా బుటీస్ అయితే వచ్చేసాయండి. నెక్ దగ్గర అయితే మనకి ఇలా వర్క్ అయితే వచ్చింది. సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా మనకి అలానే వస్తుంది. సో నెక్స్ట్ ప్యాంట్ వచ్చేటప్పటికి మనకి సెమీ ప్లాజో వస్తుంది. దుప్పటా మొత్తం కూడా వర్కే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా మీరు.
దుప్పటా అంతా కూడా మనకి వర్క్ వచ్చింది. పార్టీస్కి చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా M to double XL.
M to double XL same అండి, 1399 rupees. Free shipping అవైలబుల్లో ఉంది.
Okay, ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి, సో నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ అండి. ఇది కూడా డిఫరెంట్ కలర్, మనకి చాలా క్లాసీ కలర్. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వర్క్ అయితే వచ్చేసింది బీడ్స్తో, స్టోన్స్తో కూడా. ఎక్సెల్ సైజ్ మనం చూసేది. దీనిలో కూడా మనకి M to double XL available. Okay, M to double XL కూడా హ్యాండ్ దగ్గర మనకి ఇలా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది.
డిజిటల్ ప్రింట్.
హ్యాండ్స్ దగ్గర మనకి అలా వచ్చేటప్పుడు కింద కూడా మనకి అదే ప్యాటర్న్ అనేది రిపీట్ అయింది, డిజిటల్ ప్రింట్ ఇదంతా కూడా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
దుపట్టా వచ్చి నెట్టెడ్ దుపట్టా వచ్చి
నెట్టెడ్ దుప్పటాకి మనకి బార్డర్ అంతా కదా ఫోర్ సైడ్స్ కూడా మనకి పైన ఏదైతే వచ్చిందో డిజైన్ ఫ్లోరల్ అదే డిజైన్ అనేది రిపీట్ అయింది బార్డర్కి కూడా. ప్యాంట్ వచ్చేసి ఇది 1299 ఓన్లీ.
1299 అండి ఇది.
ప్యాంట్ కూడా మనకి సెమీ ప్లాజో వస్తుంది. Only 1299 with free shipping. Front చూసిన మనం ఫస్ట్ క్లిప్లో చూసింది 300వి 3 తీసుకుంటే మినిమం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
మిగిలినవన్నీ కూడా మీకు సింగిల్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. గమనించండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే మొత్తం చూడండి.
మాది వచ్చేసి వాట్సాప్, ఇన్స్టా పేజ్ ఉందండి. వాట్సాప్ లింక్, ఇన్స్టా లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తారు.
ఓకే
వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఇన్స్టా ఫాలో అవ్వండి, మీకు ఇంకా మోర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
Thank you అండి. Thank you so much for watching.